Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ద్వారా అప్డేట్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టుకోండి. ఇక ఇవాల్టి వీడియో ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక శుభవార్త అయితే తీసుకువచ్చిందండి. ఏపీ కేబినెట్లో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో భాగంగా రైతులకు ఈ అన్నదాత సుఖీభవ పథకం పైన డబ్బులు మొదటి విడత డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విషయం గురించి లేటెస్ట్గా మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందామండి. చాలా ఈ వీడియో మేము చాలా కష్టపడి చేస్తాం కదా, ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేము చేయగలుగుతామండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో చిన్న సన్నకారు రైతులకు గుర్తించి వారు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరు రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు మొత్తానికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం కింద పద్నాలుగు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం కింద పద ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి కూడా రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నది. ఈ డబ్బులు ఎట్టకేలకు కౌలు రైతులకు కూడా, సొంత భూములు ఉన్న వారికి రైతులకు కూడా అందరికీ కూడా వేస్తారని ఇంతవరకు కూడా ఎటువంటి నిరుపేదలకు కూడా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. మనకు కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకం గురించి చర్చలు అయితే జరిగాయండి. దీనిపైన రాష్ట్ర మంత్రులందరూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత నిధులను విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టు కూడా విడుదల చేయబోతున్నారండి. సో ఫస్ట్ అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు మన ఖాతాలలోనికి పడాలి అంటే మీకు దగ్గరలో ఉన్న కొన్ని ప్రూఫ్స్ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే, కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలంటే వారు కౌలు రైతుల కార్డులు అయితే తీసుకొని ఉండాలి. కౌలు రైతుల కార్డులు తీసుకొని ఉన్న వారికి మాత్రమే మేము డబ్బులు ఇస్తామని చెబుతున్నామండి.